ఇద్దరు భర్తల ముద్దుల భార్య టూ. చిన్ను రాము పార్కులో కూర్చొని ఉంటారు.
చిన్ను, మనం ఎప్పటికీ ఇలాగే ఉంటాం కదా?
ఆ అనుమానం ఎందుకు రాము? మనం ఎప్పటికీ ఇలాగే ఉంటాం. మన మధ్యలోకి వేరొకరు వచ్చే అవకాశం కూడా లేదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళను. అది నీకు కూడా తెలుసు కదా.
నాకు తెలుసు చిన్ను, నీకు నేను తప్ప వేరే ఏ ప్రపంచం లేదు
అని మాట్లాడుతుండగానే చీచూ కూడా పార్కికొస్తాడు. రాగానే చిన్ను రాముతో ఉండడం చూస్తాడు. చీచూ నేరుగా చిన్ను దగ్గరికి వెళ్ళి,
చిన్ను, నువ్వేంటిక్కడ? అది కూడా వేరే వాళ్లతో ఉండడమేంటి? చిన్ను, ఏంటిది? చిన్ను, ఎవరితను? నిన్ను నాతో చూసి ఏదేదో మాట్లాడుతున్నాడేంటి? ఎవడు వాడు? చిన్ను, ఏంటి ఏం మాట్లాడకుండా అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడిపోయావు?
మాట్లాడతాను. ఇద్దరూ నా మీద అనుమానపడుతున్నారు కదా. నేనంటే ఇద్దరికీ నమ్మకం లేదు. రాము, నిన్ను కాదని నేనేదైనా పని చేశానా? చీచు, నీకు తెలియకుండా నేనేదైనా చేశానా?
చిన్ను, నువ్వేం మాట్లాడుతున్నావు? సరిగా చెప్పు, లేదంటే నీ మీద లేనిపోని అనుమానాలు వస్తున్నాయి.
నాకు తెలుసు, నాకు ఖచ్చితంగా తెలుసు ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని. అసలేం జరిగిందో నేను చెప్తాను. చీచు, నా మీద అనుమానం వస్తుంది కదా, అంటే నా మీద నమ్మకం లేనట్టే కదా. ముందు నీకు చెప్తాను పదా. రాము, నీకు నా మీద ఏదైనా అనుమానం ఉంటే ఇప్పుడే చెప్పు. నువ్వు కూడా ఇలానే అంటే నేను తట్టుకోలేను.
అనుమానం కాదు, కానీ నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది అని మాత్రం తెలుస్తుంది. అదేంటో ఖచ్చితంగా నాకు తెలియాలి. నాకు కొన్ని ప్రశ్నలున్నాయి, వాటికి సమాధానం చెప్తే చాలు. ఇక వెళ్ళు
అని అంటాడు రాము. చిన్ను చీచుని తీసుకుని పక్కకు వెళ్తుంది. నువ్వేమనుకున్నా సరే నీకొక నిజం చెప్పాలి. ఇందాక నాతో ఉంది మరెవరో కాదు, నీలా వాడు కూడా నాకు భర్త. ఈ విషయం నీకు చాలాసార్లు చెప్పాలని చూశాను, కానీ ధైర్యం సరిపోలేదు. కానీ ఇప్పుడంతా బట్టబయలయ్యాక చెప్పక తప్పడం లేదు, అందుకే చెప్తున్నాను.
ఏంటి, ఇదంతా నిజమా?
ఇదే కదా నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది. నేను ఎలాంటి దాన్నో తెలిసిన తర్వాత కూడా నువ్వు నన్ను అనుమానించావు. అతను మా ఆఫీస్ క్లయింట్. ఆఫీస్లో అందరూ వర్క్ గురించి సీరియస్గా లేరు. వాళ్లతో అతన్ని మాట్లాడిస్తే ప్రాజెక్ట్ ఏమవుతుందో అన్న భయంతో మా మేనేజర్ ఇలా అతనితో నన్ను బయటకు పంపించాడు. ప్రాజెక్ట్ గురించే మాట్లాడుతుంటే నువ్వు వచ్చి ఇంత రాద్ధాంతం చేశావు.
అయ్యో, నా ఉద్దేశం అది కాదు చిన్ను. నిన్ను నేను ఎందుకు అనుమానిస్తాను? ఒక్కసారిగా అలా చూసేసరికి కంగారు పడ్డానంతే. సరే, నేనింటికి వెళ్తాను, నువ్వు మీటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేయ్.
అయ్యో, ఇంటికెందుకు, వద్దు, ఇక్కడే ఉండు. సాధారణంగా అతనితో మాట్లాడితేనే అనుమానపడ్డావు. ఇక నువ్వు లేకుంటే ఇంకెన్ని ఊహించుకుంటావో ఏమో. నువ్వు అక్కడ ఎదురుగా ఉన్న సిమెంట్ టేబుల్ మీద కూర్చో, నేను మీటింగ్ కంప్లీట్ చేసుకుని వస్తాను అని చెప్పి చీచుని ఎదురుగా ఉన్న టేబుల్పై కూర్చోబెట్టి రాము దగ్గరకు వెళ్తుంది చిన్ను.
చిన్ను, అతనితో మాట్లాడడం అయిపోయిందా? అతనెవరు? ఇప్పటివరకు అతన్నెప్పుడూ నేను చూసుండలేదు.
అతను మా ఆఫీస్ క్లయింట్. చాలా రోజులుగా ప్రేమించమని నా వెంట పడుతున్నాడు. నాకు పెళ్ళైందని చెప్తే నమ్మడం లేదు. అందుకే నువ్వున్న ఈ టైంలో ఇక్కడికి రమ్మని చెప్పాను. అతను ఇంకేదో ఊహించుకుని వచ్చాడు. అందుకే ఇలా పిచ్చిగా ప్రవర్తించాడు. నేనతన్ని పక్కకు తీసుకుని వెళ్ళి నీకు నేనంటే ఎంతో ఇష్టమని, నువ్వు నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటావో అని చెప్పాను. దాంతో అతను సైలెంట్ అయ్యాడు.
నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు. చాలామంది డబ్బుల కోసం భర్తలని పీకుతునే భార్యలున్నారు. కానీ అతని దగ్గర డబ్బులు ఉన్నాయని తెలిసి కూడా నువ్వు నాతో ఎంతో ప్రేమగా ఉన్నావు. అతన్ని చాలా పద్ధతిగా డీల్ చేశావు. నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తోంది చిన్ను. ఇప్పుడే ముద్దు పెట్టుకుంటా.
అయ్యో, ఇప్పుడు అలాంటి పనులేవీ చెయ్యకు, అతను కుళ్ళుతో చచ్చిపోతాడు.
అది నిజమే అనుకో. సరే పద, మనం ఇంటికి వెళ్దాం. చాలా పనులు పెండింగ్లో పడిపోయాయి కదా. ఈరోజు అన్ని రోజుల పాస్టింగ్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం.
చేసేద్దాం చేసేద్దాం, నువ్వు అన్నట్టే చేసేద్దాం. కానీ కాస్త సమయం ఉంది హస్బెండ్ గారు. నేను అతన్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళి మేనేజర్తో మాట్లాడి వస్తాను. వెయిట్ చేయక తప్పదు అని చెప్పి చీచు దగ్గరికి వెళ్ళి తీసుకుని వెళ్తుంది.
ఏంటి, మీటింగ్ అయిపోయిందా? సరే పద, ఇంటికి వెళ్దాం. ఇక ఈరోజు ఎన్ని పనులున్నా అన్నింటినీ వదిలేసి నా కోసం వచ్చేయి. మనకి రోజంతా ఒకటే పని, భార్యాభర్తలకు మాత్రమే తెలిసిన పని. పద పద మొదలెడదాం
అని చిన్నుని తీసుకుని వెళ్ళిపోతాడు చీచు. ఇంటికి వెళ్ళిన కాసేపటికి ఇద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా ఫోన్ మోగుతూ ఉంటుంది. రాము కాల్ చేస్తున్నాడు. ఇప్పుడిక్కడ చీచు దగ్గర నుంచి వెళ్తే లేనిపోని అనుమానం రావచ్చు. అలా అని రాము దగ్గరికి వెళ్తే చీచు అసలే ఎమోషనల్ పర్సన్, ఎలా రియాక్ట్ అవుతాడో కూడా తెలీదు అని ఆలోచిస్తూ ఉంటుంది చిన్ను. ఇంతలో ల్యాండ్లైన్ మోగడంతో ఆలోచన నుంచి బయటకొచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటే, మీ ఆయన చాలా కంగారుగా ఉన్నాడు. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని నాకు ఫోన్ చేసి అడిగాడు. అవునా, ఆఫీస్లో చాలా బిజీ వర్క్ ఉందని చెప్పు. కాస్త ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయవే. అర్థం చేసుకోవే, ఇక్కడ చాలా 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 పనులున్నాయి, అన్నీ చెప్పలేం కదా అని ఫోన్ కట్ చేస్తుంది చిన్ను.
ఏంటి చిన్ను, మేనేజ్ చేయమని అంటున్నావు? ఏంటి సంగతి?
మేనేజర్ ఏదో అర్జెంటు పని పడింది, నన్ను రమ్మని అంటున్నాడంట. టైం నీకిస్తాను అని మాటిచ్చాను కదా, ఈ రోజంతా నీకే, అందుకే మేనేజ్ చేయమని చెప్తున్నా.
అవునా, అయితే ఆలస్యం ఎందుకు మరి? ఇలాంటి సమయాల్లోనే వీరులందరూ చెప్పే మాట ఏంటో తెలుసా?
ఏంటి
యుద్ధం మొదలెట్టాక నువ్వా నేనా అని చూడ్డమే తప్ప అలసట ఆయాసమని ఆగేదే లేదు.
అని చిన్నుని లాక్కుని గదిలోకి వెళ్తాడు చీచు. ఫోన్లో మాత్రం రాము కాలొస్తూనే ఉంటుంది. పిచ్చుక త్యాగం. చిన్ను విపరీతమైన జ్వరంతో కదల్లేని పరిస్థితుల్లో ఉంటుంది. మూడు నాలుగు రోజుల నుంచి ఈ దిక్కుమాలిన జ్వరం నన్ను వదలట్లేదు. దీనివల్ల పనికి కూడా వెళ్ళలేకపోతున్నాను. దాంతో తిండి కూడా లేదు. ఇలా నీరసంతో చచ్చిపోయేలా ఉన్నాను. చీచు ఇంటికి వెళ్ళి ఏదైనా మందులున్నాయేమో అడిగి వస్తాను అని నెమ్మదిగా లేచి చీచు ఇంటికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా దారిలో రాము కనిపిస్తాడు.
రాము, కాస్త నన్ను చీచు వాళ్ళ ఇంటి వరకు తీసుకుని వెళ్తావా? మూడు నాలుగు రోజులుగా విపరీతమైన జ్వరంగా ఉంది, నడవలేకపోతున్నాను.
ఏంటి, నిన్ను నేను చీచూ వాళ్ళింటికి తీసుకుని వెళ్ళాలా? జ్వరం వల్ల నీకు పిచ్చేమైనా పట్టిందా? నిన్ను ఈ ఊరిలో ఉండనివ్వడమే గొప్ప అంటే మా ఇళ్ల మధ్యలోకి రావడమే కాకుండా చీచూ ఇంటికి తీసుకుని పొమ్మంటావా? చీచూ ఇంటికి వెళ్తే నిన్ను రానిస్తాడని అనుకున్నావా?
అలా అంటావేంటి రాము? నేనిక్కడ ఇలా బాధపడుతూ ఉంటే కనీసం మందుగోళీ అయినా ఇవ్వరా మీరెవ్వరూ? నేనిలాగే జ్వరంతో చనిపోతే ఏంటి పరిస్థితి?
ఏంటి, ఏమీ లేదు, దరిద్రం పోయింది అనుకుంటాం అంతే. అయినా నువ్వుంటే మాకు సమస్య, కాని నువ్వు పోతే ఏం సమస్య ఉంటుంది మాకు? ఊరికి పట్టిన దరిద్రమే నువ్వు. ఊరిలోకి రావడమే గొప్ప విషయం. పో, తిరిగి నీ ఇంటికి పో. వేరే ఎవరైనా చూస్తే చంపేస్తారు కూడా.
అని రాము వెళ్ళిపోతాడు. చిన్ను ఒంట్లో ఓపిక లేకపోయినా ఎలాగోలా నడుచుకుంటూ చీచూ ఇంటికి చేరుకుంటుంది. బయట నించొని పిలిచినా చీచూకి వినిపించకపోయేసరికి లోపలికి వెళ్తుంది చిన్ను. చీచూ, నీ దగ్గర జ్వరానికి సంబంధించిన మందులేమైనా ఉన్నాయా? మూడు నాలుగు రోజుల నుంచి జ్వరం తగ్గడం లేదు. నేనెంత డాక్టర్నైతే మాత్రం నా ఇంటి లోపలికొస్తావా? నిన్ను ఊరిలో ఎవరింటికి రావద్దని ఊరి పెద్దలు చెప్పారు. మందులు లేవు, ఏమి లేవు. ముందు నా ఇంటి నుంచి వెళ్ళిపో, లేదంటే నీ దరిద్రం నాకంటుకుంటుంది. అమ్మా నాన్నలను మింగేసి అడుక్కు తింటూ బ్రతుకుతున్నావు. నీకు నా ఇంటికొచ్చే హక్కు లేదు, నా ఇంట్లో అడుగుపెట్టే అధికారం లేదు. నడు అని చిన్నుని ఇంటి నుంచి బయటకు గెంటేస్తుంది. చిన్ను నెమ్మదిగా లేచి తన ఇంటి దారి పడుతుంది. అమ్మా నాన్న చనిపోతే నాకు మాత్రం బాధ ఉండదా? నేను పుట్టినప్పుడు వాళ్ళు చనిపోతే అది నా తప్ప? దానికి నేను దురదృష్టమవుతానా? ఆ కారణం చెప్పి నన్నెవరింటికి రానివ్వకపోవడం ఏంటో నాకు అర్థం కావడం లేదు. అయినా అమ్మా నాన్న చనిపోయిన బాధ కంటే బ్రతికున్న నన్ను ఒక అంటరాని దానిలా చూడ్డమే నాకు చాలా బాధగా ఉంది. అమ్మా నాన్న లేకపోయినా ఎలాగోలా బ్రతికేయగలుగుతున్నాను, కానీ ఇలా అందరూ ఇష్టం వచ్చినట్టు అంటుంటే అనుక్షణం చస్తూ బ్రతకలేకపోతున్నాను. దీనికంటే చావడం నయమనిపిస్తుంది అనుకుంటూ అడవిదారిలో వెళ్తూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళగానే ఒక చెట్టు మాట్లాడడం గమనిస్తుంది చిన్ను.
చిన్ను, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు?
నాకు చావు తప్ప వేరే మార్గం కనిపించడం లేదు. ఇక్కడ బ్రతికి ఉండి అనుక్షణం నరకం అనుభవించటం కంటే చచ్చిపోవడమే మేలు అనిపిస్తుంది. అందుకే చచ్చిపోవాలని వెళ్తున్నాను.
తప్పు చిన్ను, బ్రతకడం సమస్యగా మారినప్పుడు దానికి సమాధానం వెతుక్కోవాలి కాని చావుని వెతుక్కోకూడదు. ప్రతి సమస్యకు చావు పరిష్కారం కాదు. అవతలి వాళ్ళు మనల్ని చూసే విధానం మార్చుకోవడానికి ప్రతి ఒక్కరికి ఒక అవకాశం వస్తుంది. దాన్ని సరిగ్గా వినియోగించుకోవడం తెలియాలి. అలాంటి అవకాశాన్ని వినియోగించుకోలేకపోతే అది మన తప్పు. ఇప్పుడు నీ అవసరం వాళ్లకుంది. నువ్వు నీ ఆలోచన మానుకుని ఊరిలోకి వెళ్ళు
అని అంటుంది చెట్టు. చెట్టు మాట్లాడేసరికి చిన్ను తన ఆలోచనను పక్కన పెట్టి ఊరిలోకి వెళ్తుంది. ఊరిలోకి వెళ్లేసరికి అందరి ఇల్లులు మంటలకి తగలబడిపోతూ ఉంటాయి. పక్షులన్నీ మంటల్ని ఆర్పడానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి.
అయ్యో, నా పిల్లలు లోపలే ఉండిపోయారు. వాళ్ళని కాపాడుకునే శక్తి కూడా రాలేదు. నా ఇల్లంతా మంటలు అంటుకున్నాయి. నా పిల్లలు లోపలే ఉన్నారు
అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే చిన్ను నేరుగా మంటల్లో నుంచి రాము ఇంట్లోకి వెళ్లి మంటల్ని కూడా లెక్క చేయకుండా రాము పిల్లల్ని బయటకు తీసుకునొస్తుంది.
చిన్ను, నేను నిన్ను ఎన్ని మాటలన్నా కూడా నా పిల్లల్ని కాపాడావు. చాలా సంతోషం చిన్ను. ఇక నుంచి నిన్ను ఏమీ అనను. నువ్వు నా స్నేహితురాలివి.
అని మాట్లాడుతుండగా ఇంకొన్ని పక్షులు కూడా అలానే ఏడుస్తూ ఉండడంతో చిన్ను ప్రాణాలకు తెగించి వాటి ఇళ్లలోకి వెళ్లి లోపల ఉన్న పిల్లలను, పిల్లలు బయట ఉండిపోయి లోపల ఇరుక్కుపోయిన తల్లులను కాపాడుతుంది చిన్ను. అందర్నీ కాపాడే ప్రయత్నంలో చిన్ను ఒళ్లంతా మంటలకు అంటుకుపోతూ ఉంటుంది. చిన్ను రక్షించడం చూసి పక్షులన్నీ ఎంతో ఆశ్చర్యపోతాయి. అలా అందరినీ కాపాడేసరికి చిన్ను శరీరం మంటల్లో అంటుకుంటుంది. పక్షులన్నీ కలిసి మంటలను ఆర్పడానికి చూసినప్పటికీ చిన్ను కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటుంది. మిత్రులారా, ఇన్ని రోజులు మీరు ఏ కారణాలతో నన్ను దూరం పెట్టారో నాకు తెలీదు. కానీ ఖచ్చితంగా చెప్పగలను, మీ ఏ కారణానికి బాధ్యుణ్ణి నేను కాదు. కానీ ఈరోజు మీరందరూ ఇలా నా దగ్గరికొచ్చారంటే దీనికి ఖచ్చితంగా చెప్పగలను కారణం నేనే. నేను పుట్టినప్పుడు ఎవరిని కోల్పోయానో నాకు తెలీదు. కానీ నేను పోయేటప్పుడు మాత్రం మీ అందరి ప్రేమను సంపాదించుకోగలిగాను. నాకు ఈ జన్మకి ఈ ఆనందం చాలు. లేదు చిన్నో, నేను నిన్ను కాపాడుకుంటాను. నా పిల్లలని ప్రాణాలకి తెగించి మరీ కాపాడావు. నేను నిన్ను ఎలాగైనా కాపాడుకుంటాను. లేదు చీచు, ఒక్కొక్కరు ఒక్కో పని కోసం పుడతారు. ఆ పని పూర్తి చేయడంతో వాళ్ళ జన్మకి అర్థం పూర్తవుతుంది. ఆ పని పూర్తయ్యే వరకే వారి జీవితం. అలా నేను ఈ భూమి మీదకొచ్చిన పని పూర్తయింది. నా వల్ల మీ అందరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉండబోతున్నారు. నాకు ఇద్దరు మిత్రురాళ్ళు ఉన్నారని అనడంలోనే నన్ను చావనివ్వండి అని కన్ను మూస్తుంది. ఇన్ని రోజులు చిన్ను మంచితనం అర్థం చేసుకోలేకపోయామని పక్షులన్నీ చాలా బాధపడతాయి. అప్పట్నుంచి ప్రతి పక్షి తన కుటుంబాన్ని కాపాడిన చిన్నుకి గుర్తుగా వాళ్ల ఇళ్లలో చిన్ను ఫోటో పెట్టుకుని చూసుకుంటూ ఉంటాయి.